ముందస్తు జాగ్రత్తలతో రొమ్ము క్యాన్సర్ను నివారించవచ్చు: అపోలో వైద్యుల వెల్లడి*_ అపోలో హాస్పిటల్లో రొమ్ము క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం. చెక్ ఓలేట్ చాక్లెట్ పేరుతో కార్యక్రమం నిర్వహణ. కార్యక్రమంలో పాల్గొని అవగాహన కల్పించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ జి.వి.వి. ప్రసాద్ రెడ్డి, డాక్టర్ హరిత. స్వీయ పరీక్షల ద్వారా రొమ్ము క్యాన్సర్ను ముందుగానే గుర్తించవచ్చునని వెల్లడి. రొమ్ము క్యాన్సర్కు అపోలో హాస్పిటల్ అత్యాధునిక వైద్యం అందుబాటులో ఉందన్న వైద్యులు. ప్రతి స్త్రీ తన వ్యక్తిగత ఆరోగ్య సంరక్షణ కోసం ప్రతిరోజు ఒక్క క్షణం సమయం కేటాయిస్తే ఎన్నో ప్రమాదకరమైన వ్యాధుల నుండి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉందని నెల్లూరు Apollo speciality hospital surgical oncologist doctor G V V Prasad Reddy, oncologist doctor Haritha, director of medical services doctor Sriram Satish సూచించారు.
బ్రెస్ట్ క్యార్నెస్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా అక్టోబర్ ప్రతి సంవత్సరం చేసే విధంగా ఈసారి ఒకటి హాస్పిటల్ లోపల స్టాఫ్కి, అదే విధంగా సొసైటీకి అవేర్నెస్ కానీ, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ఒకవేళ ఏదైనా లీజన్ డిటెక్ట్ అయితే దాని ట్రీట్మెంట్ కానీ అపోలో హాస్పిటల్ అన్ని ఎంటైర్ గ్రూప్ ముందుకొచ్చింది. దీనిలో భాగంగా మనం కొన్ని స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. అండ్ ఎస్పెషలీ మా హాస్పిటల్లో వర్క్ చేసే ప్రతి ఫీమేల్కి డాక్టర్ హరిత మేడం, డాక్టర్ ప్రసాద్ గారు ఆ, వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, లైక్ స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ కానీ, మ్యామోగ్రామ్ కానీ అన్నీ ఈ వన్ మంత్ రెగ్యులర్గా చేశాము. అట్లే కాకుండా దీనివల్ల ఎన్ని లీజన్స్ పికప్ చేశారో అవన్నీ డాక్టర్ గారు, మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరికి నిజంగా ఉపయోగపడుతుందో అనేసి డాక్టర్ హరిత మేడం గారు, డాక్టర్ ప్రసాద్ గారు మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నెలగా జరుపుకుంటాము. ఆ, దీనిలో మెయిన్గా అంటే కారణం ఏంటి, ఒక నెల రోజులు మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ అనేది జరుపుకోవటానికి అంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఆ, మన కంట్రీలో, అదేవిధంగా వరల్డ్ ఓవర్ కూడా ప్రతి సంవత్సరం చూసేది నంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ వస్తున్నాయి. మన దేశంలో అడిషనల్ ప్రాబ్లం ఏంటంటే చిన్న వయసులోనే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. కాబట్టి దీని మీద అవగాహన అనేది ప్రతి ఒక్క మహిళకు కూడా అవసరం. సో ఆ, మనం every year, like last year చూస్తే ఇరవై లక్షల మంది మనకి క్యాన్సర్తో డయాగ్నోజ్ అయితే దాంట్లో లేడీస్లో నంబర్ వన్ పొజిషన్లో ఉండేది బ్రెస్ట్ క్యాన్సరే. సో దీనికి అసలు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో చూస్తూ ఉంటాం. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్కి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, అసలు వన్ థర్డ్లో అంటే ముప్పై శాతం మహిళలు ఎవరైతే మా దగ్గరకు బ్రెస్ట్ క్యాన్సర్తో వస్తారో వాళ్ళకి ఏ రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉండదు. సో మనకి రిస్క్ ఫ్యాక్టర్ ఉంటేనే జబ్బు వస్తుంది అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలా అని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి అడిషనల్గా వాళ్ళు ఏం కేర్ తీసుకోవాలి అనేది మనం చెప్తాం. సో ఈ అవేర్నెస్ మంత్లో ఏంటంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ దేనివల్ల క్యాన్సర్ వస్తుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. సో మనకి లైఫ్ స్టైల్ అనేది చాలా వేరియేషన్ వచ్చేసింది. అంటే వెస్ట్రన్ లైఫ్ స్టైల్కి మనం మూవ్ అయిపోతున్నాం. అంటే ఉదాహరణకి లేట్గా మన ప్రెగ్నెన్సీస్ రావడము, ఎక్కువగా హార్మోన్స్ అనేవి వేరియస్ ప్రాబ్లమ్స్కి మనం వాడడము, స్థూలకాయం ఒబేసిటీ అనేది, అంటే ఎక్కువ మంది లేడీస్ ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటున్నారు. సో ఒబేసిటీ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా ఉంది. సెడెంటరీ లైఫ్ స్టైల్, తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయాయి. ఎక్కువ మనం fast foods and junk foods మీద వెళ్ళిపోతున్నాము. సో బ్రెస్ట్ ఫీడింగ్ చేయడానికి ఎక్కువ మంది వర్కింగ్ ఉమెన్ అయ్యేటప్పటికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చేయడం కుదరడం లేదు. సో ఇలా చాలా మార్పులు లైఫ్ స్టైల్లో రావడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతున్నట్టు చూస్తున్నాం. సో ఇన్సిడెన్స్ పెరుగుతుంది కాబట్టి మనం అవేర్నెస్ అనేది ఎక్కువగా చేయాల్సి వస్తుంది. సో దానిలో భాగంగా పాన్ ఇండియాలో అంటే అపోలో హాస్పిటల్స్ ద్వారా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. అది మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తోంది. దాన్ని చెక్ ఓ లేట్ అంటారు. సో ఈ ప్యాకేజ్లో ప్రతి ఒక్క లేడీకి కూడా ఒక మనం ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అంటే ఈ పేరుకు తగినట్టుగా ఒక బిటర్ చాక్లెట్, అంటే ఒక డార్క్ చాక్లెట్తో పాటు ఒక ఫ్లయర్ వస్తుంది. ఆ ఫ్లయర్ వాళ్ళు ఎక్కడైనా చూపించి మ్యామోగ్రామ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మ్యామోగ్రామ్ చేసిన తర్వాత దానిలో ఉన్న ప్రాబ్లమ్స్కి ఏం ట్రీట్మెంట్ అనే దానికి ఒక ఫ్రీ కన్సల్టేషన్ ఆంకాలజిస్ట్తో ఇవ్వడం జరిగింది. సో ఈ చెక్ ఓ లేట్ అనే ప్రా అనే ఈ క్యాంపెయిన్ ఈ మంత్లో అపోలో హాస్పిటల్స్ ద్వారా చేస్తున్నాం ఆల్ ఓవర్ the country. అలాగే అపోలో నెల్లూరులో కూడా ఇదే ప్రోగ్రామ్ రన్ చేయడం జరుగుతుంది. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం చూసుకున్న తర్వాత, అంటే అసలు రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు కూడా జస్ట్ ఏజ్ అనేది ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి వయసు పెరిగే కొద్దీ బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. అంటే జస్ట్ మహిళ కావడమే ఒక రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వయసుకు తగిన టెస్ట్ చేసుకోవాలి. సో సార్ ఇందాక స్క్రీనింగ్ టెస్ట్ అనేవి చెప్పారు. జనరల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసే టెస్ట్ని డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటాము. ప్రాబ్లం లేకుండానే మనం రెగ్యులర్ హెల్త్ చెకప్ లాగా చేసే టెస్ట్ని క్యాన్సర్ కోసం స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి లక్కీగా ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఉంది, దాన్నే మ్యామోగ్రామ్ అంటాము. ఫార్టీ ఇయర్స్ క్రాస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మ్యామోగ్రామ్ అనేది చేసుకోవాలి. దానిలో మనకొచ్చే రిజల్ట్ని బట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం చేయాలనా, ఇది మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తే సరిపోతుందా, ఇది ఏంటి అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. అదే యంగర్ ఏజ్లో ఎవరికైనా డౌట్ ఉన్నప్పుడు మనం మ్యామోగ్రామ్ చేయకపోయినా అట్లీస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్, ముప్పై సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా సంవత్సరానికి ఒకసారి బ్రెస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకోవటం, దాన్నే క్లినికల్ ఎగ్జామినేషన్ అంటాం. అదే ఇరవై సంవత్సరాల వయసున్న మహిళలందరూ కూడా సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. అంటే వాళ్ళకు వాళ్ళు బ్రెస్ట్లో ఏదైనా మార్పులు ఉన్నాయా అనేది వాళ్ళు గమనించుకోవాలి. సో ట్వంటీ ఇయర్స్ క్రాస్ చేసిన తర్వాత self breast examination, thirty years cross చేసిన తర్వాత clinical examination by any doctor, surgeon కావచ్చు, ఆంకాలజిస్ట్ కావచ్చు, గైనకాలజిస్ట్ కావచ్చు, వాళ్ళకి అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గర చేసుకోవచ్చు. అదే ఫార్టీ ఇయర్స్ క్రాస్ చేసిన తర్వాత మనం మ్యామోగ్రామ్ కూడా ఈ కాంబినేషన్లో యాడ్ చేస్తాం. సో జస్ట్ ఇన్ కేస్ దీనిలో ఏదైనా ప్రాబ్లం డిటెక్ట్ అయితే పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. బ్రెస్ట్లో వచ్చే గడ్డలన్నీ క్యాన్సర్స్ కావు, ముప్పై శాతం మాత్రమే క్యాన్సర్స్ ఉంటాయి, మిగతావన్నీ other problems, non cancerous conditions ఉండొచ్చు. సో మనం ఏదైనా డిటెక్ట్ చేసినప్పుడు ఎలాగో వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు క్లియర్ పిక్చర్ ఇస్తారు, ఇది క్యాన్సరా కాదా, క్యాన్సర్ కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా ఏంటి అనేది దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే జెనెటిక్ బ్యాక్గ్రౌండ్ అంటే ఎవరికైనా ఫ్యామిలీలో బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్ అంటే అండాశయంలో క్యాన్సర్ కానీ, గర్భసంచిలో క్యాన్సర్ కానీ, ఇంకేదైనా పెద్ద పేగు క్యాన్సర్ కానీ ఇలా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ డాక్టర్స్తో డిస్కస్ చేసుకొని ఈ జెనెటిక్ టెస్ట్ అనేవి కొన్ని ఉంటాయి. జెనెటిక్ టెస్ట్ అంటే సింపుల్ బ్లడ్ టెస్ట్లు, మనం ఓపీలో కూడా చేయగలిగే బ్లడ్ టెస్ట్ అవి. సో ఆ బ్లడ్ టెస్ట్ ద్వారా ఆ పర్టికులర్ అంటే ఆ స్త్రీకి ఎంత రిస్క్ ఉంది క్యాన్సర్ వచ్చేదానికి, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న దానివల్ల వీళ్ళకి ఎంత రిస్క్ ఉంది అనేది మనం కనుక్కోగలము. సో అది డాక్టర్తో డిస్కస్ చేస్తే వాళ్ళు రిక్వైర్డ్ టెస్ట్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఒకవేళ ఎవరికైనా ఆ జెనెటిక్ టెస్ట్ ద్వారా రిస్క్ ఎక్కువగా ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ గర్భసంచి క్యాన్సర్ కానీ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంది అంటే వాళ్ళకి ముందుగానే అంటే ప్రాబ్లం రాకముందే కొన్ని ట్రీట్మెంట్స్ అడ్వైస్ చేస్తాం, సర్జరీ కానీ మెడిసిన్ రూపంలో కానీ ఇస్తుంటాం. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా important. Incidence breast cancer incidence పెరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి ఒక ప్రాబ్లం దానిలో డిటెక్ట్ అయితే తర్వాత ఎలా ప్రొసీడ్ అవుతాము అనేది మనకి సార్ చెప్తారు. సో అది చూద్దాం.
నా పేరు doctor Prasad Reddy, consultant surgical oncologist, Apollo Speciality Hospitals, Nellore.
యూజువల్లీ ప్రపంచమంతా అక్టోబర్ మాసాన్ని బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటారు. పర్టికులర్లీ ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో స్టార్ట్ చేశారు వెస్ట్రన్ కంట్రీస్లో, అంటే అమెరికా లాంటి దేశాల్లో. ఈ గత నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు కంపేర్ చేస్తే అమెరికాలో కానీ తర్వాత యూరోప్లో కానీ ఇలాంటి దేశాల్లో రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాలు ఆల్మోస్ట్ నలభై నుంచి నలభై ఐదు శాతం తగ్గాయి. అదే మన భారతదేశంలో ఇప్పటికీ క్యాన్సర్ గురించి అవగాహన లేక రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాల శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. సో ఈ నెల అంతా మనము అపోలో హాస్పిటల్లో మన స్టాఫ్కి కానీ ఈ మెయిన్ ఎలాంటి వాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళు అంటే నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది మనము మన హాస్పిటల్లో అవేర్నెస్ ఇచ్చాము. మీ ద్వారా కూడా బయట ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాము. తర్వాత ఈ రొమ్ము క్యాన్సర్ ట్రీట్మెంట్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. గత పది పదిహేను సంవత్సరాల్లో చూస్తే మనము ఒక ఇరవై సంవత్సరాల క్రితము రొమ్ము క్యాన్సర్ ఉన్న పేషెంట్స్కి రొమ్మంతా తీసేవాళ్ళము. అలానే వాళ్ళకు చంకలో ఉన్న గడ్డలన్నీ కూడా మొత్తం తీసేవాళ్ళం. దీని ద్వారా వాళ్ళకు కాస్మెటిక్గా ప్రాబ్లం ఉండడము, తర్వాత చంకలో గడ్డలు తీసిన వాళ్ళకు చేయివా ప్రాబ్లం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఎప్పుడైతే లాస్ట్ పది పదిహేను ఏళ్ళ నుంచి ఎర్లీ స్టేజ్లో కనుక్కున్న వాళ్ళకు రొమ్మంతా తీయకుండా రొమ్ములో గడ్డ వరకు తీసి, అలానే సంకలో ఉన్న గడ్డలు కూడా సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అంటారు. సో మొదటి రొమ్ము నుంచి వచ్చే మొదటి మూడు నాలుగు లింఫ్ నోడ్స్కి మాత్రమే తీస్తే సరిపోతుంది. దీనివల్ల వాళ్ళకు యూజువల్లీ రొమ్ము క్యాన్సర్ వల్ల ఇమ్మీడియట్గా మరణం అనేది ఏం సంభవించదు. పర్టికులర్లీ ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో కనుక్కున్న వాళ్ళకు పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళ లైఫ్ టైం ఉంటుంది. సో ఇలాంటి వాళ్లకు మనము మినిమల్గా సర్జరీ చేసుకుంటే సరిపోతుంది. అలానే టార్గెటెడ్ థెరపీ అని చెప్పేసి, ఇమ్యూనోథెరపీ అని చెప్పేసి, ఈవెన్ అడ్వాన్స్డ్ స్టేజెస్లో ఉన్న పేషెంట్స్ కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.